ఎందుకంటే చాలా ఇప్పుడు ఎన్కన్వెన్షన్ తీసుకోండి సార్. ఎన్కన్వెన్షన్ అనే ఒక చాలా భారీ స్ట్రక్చర్, దానికి బోల్డ్ అంతా సరే ఏదో ఒక ప్రాసెస్ ప్రకారమే ఆ కొనుగోలు జరిగి ఉంటుంది కదా.
Yes, absolutely.
So మరి అది నోటీస్ ఇవ్వకుండా వెళ్ళి రాత్రికి రాత్రి కూల్చేయడం అన్నది అది ఏ మేరకు ఏ పార్టీ న్యాయం అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు.
Madam, one thing is, even illegal ఒక పర్సన్ పొజిషన్లో ఉన్నా we can't neck him out.
Process ప్రకారం అవ్వాలి.
Procedure is that prior notice ఇవ్వాలి, ఎక్స్ప్లెనేషన్ అడగాలి, షోకాజ్ నోటీస్.
నోటీస్ ఇచ్చి 10 ఏళ్ళు స్టే వచ్చింది కదా, 10 ఏళ్లకు పైగా, అంతకంటే స్టే ఏమిస్తారు, ఎన్ని రోజులు అంటున్నారు. అంటే కోర్టుని ధిక్కరించి వీళ్ళు చేసినట్టు అంటారా, లేదు వేరే ఇంకో సందర్భంలో వచ్చిన గౌరవ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఏవైతే ఇల్లీగల్గా ఉండి కూల్చిపడేయండి చెప్పక్కర్లేదని అది వెసులుబాటుగా వాడుకున్నారంటారు ఇక్కడ?
ఇప్పుడు చెప్పక్కర్లేదు అన్నది చెప్పిన తర్వాత ఏ కైండ్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, ఎలా దాన్ని డీల్ చేశారనేది కూడా పాయింట్ అండి. నోటీస్ ఇచ్చాము మేము వచ్చి కూల్చేస్తామని కాదు, what kind of explanation they have given. మీరే పర్మిషన్లు ఇచ్చారు కొన్ని వాటికి, బాడీస్ మీద, వాటర్ బాడీస్ మీద కన్స్ట్రక్షన్కి గవర్నమెంట్ సమ్ పర్మిషన్స్ ఇచ్చింది.
అవును.
నవ్వు ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్, ఒక అథారిటీని మీరే ఎస్టాబ్లిష్ చేసి ఇమ్మీడియట్గా వచ్చి కూల్చేస్తామంటే కుదరదు కదా. మీ ఎంక్వైరీ కాదు కావాల్సింది, neutral enquiry should be done. For example, survey number 1లో ల్యాండ్ ఉంటుంది, ప్రైవేట్ ల్యాండ్ ఉంటుంది, సర్వే నెంబర్ 2లో చెరువు ఉంటుందండి. Total survey of India map చూడాలి, ఆ ఎక్స్టెంట్ ఆఫ్ మ్యాప్ చూసి accordingly whether it falls under this or not. Water bodies, buffer zones, no doubt permanent constructions ఉండటానికి వీల్లేదు.
and అవును.
కాకపోతే the procedure, the mechanism ప్రాపర్గా మనము అడాప్ట్ చేసుకుంటున్నామా లేదా?
అంటే ఒక యాక్ట్ పెట్టి ఎఫ్టిఎల్ లెవెల్స్లో ఉండే, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉండే కన్స్ట్రక్షన్ ఏరియాస్ ఏమిటి అని గుర్తించి వాళ్ళకి ఒక సహేతుకమైన I don't అంటే పునరావాసం కల్పించాలంటారా?
ఎస్
ఉదాహరణకి చాలామంది వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలంటే apartment
మేడం, అది water, అది సపరేట్గా ఒక యాక్ట్ ఎస్టాబ్లిష్ అయితే తప్ప ఆ యాక్ట్లో క్లియర్గా ప్రొసీజరు, దాని డెఫినేషన్స్, పర్టికులర్ డెఫినేషన్స్ ఉంటాయి. ఆ డెఫినేషన్స్ ప్రకారము, ఆ ప్రొసీజర్ ప్రకారం ఎస్టాబ్లిష్ అవుతుంది. యాక్ట్ ప్రకారం in purview of that act work చేయాలి Hydra. No doubt formation, very formation, the purport of the formation is good, but the very formation is not in accordance with law.
in accordance, right?
There should be a separate act enabling that I mean, organization to do that, authority to do that. ఎవరు నోటీస్ ఇస్తున్నారండి? ఎవరు నోటీస్కి ఇచ్చే అధికారం ఉంది? ఇప్పుడు నోటీస్, షోకాజ్ నోటీస్ ఇస్తాము, ఇచ్చేసి పగలగొట్టేస్తామంటే కుదరదు కదా. అసలు నోటీస్ ఇచ్చే వ్యక్తికి ఇచ్చే పవర్ ఉందా లేదా?
అది చూసుకోవాలి.
వెదర్ ప్రైమరీ ఏజెన్సీస్ అంటారు వీటిని, central, state, district, these are primary agencies, primary authorities. ఒకవేళ if you say this is the nodal agency, if you say Hyderabad Disaster Management Authority is a nodal agency to the primary agency of what? Center, state, or you are using the word Hyderabad, the word Hyderabad. Hyderabad is a district, not a union territory or a separate state.
అంతే కదా, అవును.
Then who has to deal with that? <coughs> Whether state has to deal with that or district has to deal with that. ఎవరు డీల్ చేయాలి దాన్ని?
అందుకనే పర్పోర్ట్ కాదండి, దాని ఫార్మేషన్ లీగల్ సపోర్ట్ ఉండాలి దానికి.
ఇప్పుడు లీగల్ శాంక్టిటీ ఈ సంస్థకి లేదంటున్నారు, ఈ వ్యవస్థకి.
ఈ వ్యవస్థకి లేకుండా ప్రొసీడ్ అవుతుంది అంటున్నాను నేను.
అది ఆ లీగల్ శాంక్టిటీ అంటే ఒక యాక్ట్ కిందకి రావాలంటారు.
ఎస్, మీరు జిహెచ్ఎంసీ అంటారు, మీ జ్యూరిడిక్షన్ ఏంటండి? hydra జ్యూరిడిక్షన్ ఏంటి? What is the jurisdiction of Hydra? ఎవరెవరిని వాళ్ళ ఆఫీసర్స్, ఎవరు కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్, దాంట్లో ఎవరు ఎలాంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, ఎవరు నోటీస్ ఇవ్వాలి, ఎవరు దేన్ని డీల్ చేయాలి? ఆల్రెడీ పర్మిషన్లు ఇచ్చి ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తే, మీ పర్మిషన్స్తో కన్స్ట్రక్షన్ చేస్తే వాటిని ఎలా డీల్ చేయాలి, లేదా వితౌట్ పర్మిషన్ కన్స్ట్రక్షన్ చేస్తే ఎలా డీల్ చేయాలి?
ఈ మొత్తం వ్యవహారంలో అప్పట్లో పర్మిషన్స్ ఇచ్చిన కొంతమంది ఆఫీసర్స్ని కూడా ఇంప్లికేట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎవరైనా ఇండిపెండెంట్గా వాళ్ళ ఒక పరిధిలో ఒక గవర్నమెంటల్ ఇది లేకుండా, శాంక్షన్ లేకుండా వాళ్ళ పరిధిలో ఇండివిజువల్గా ఇచ్చుంటారంటారా?
ఒకటి మేడం, దీంట్లో ఏమవుతుందంటే every act of its employee, ఆ సంస్థలో పనిచేసే ఎంప్లాయీ ఏ తప్పు చేసినా during and in course of employment వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా అది డిపార్ట్మెంట్ వైకేరియస్లీ లైబుల్ అవుతుంది. వాళ్ళు ఏదో ఇల్లీగల్గా డబ్బు తీసుకొని ఏదో కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇచ్చారు, ఏమండి ఇన్నేళ్ళు అయింది, ఇన్ని కన్స్ట్రక్షన్స్, ఇన్ని లెవెల్స్లో బిల్డింగ్స్ లేచాయి, ఇప్పుడు ఉన్నట్టుండి కనిపించిందా మీకు?
ఎందుకని అదే అర్థం కాని విషయం.
ప్రొసీజర్ ఫాలో అక్కర్లేదా? గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది, మీరు hydra ని ఎస్టాబ్లిష్ చేశారు, no doubt about that. But what kind of procedure mechanism you have adopted? ఎలాంటి ప్రొసీజర్ మీరు ఫాలో అయ్యారు?
ఇందులో
ఒక యాక్ట్ ఫామ్ అవ్వాలండి, ఒక యాక్ట్ రావాలి.
గవర్నమెంట్కి పబ్లిక్ అకౌంటబిలిటీ ఉంటుందా సార్ దీనిలో?
అబ్సల్యూట్లీ అండి, అబ్సల్యూట్లీ. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆర్గనైజేషన్ మెయింటైన్ చేయడం కాదు, అది ప్రొసీజర్ ప్రకారం ఉండాలి, యాజ్ పర్ యాక్ట్ రావాలి.
అదే కదా.
యాక్ట్ 2005లో నుంచి వచ్చిన ఇది సపరేట్ యాక్ట్ రావాలి. మీరు జిహెచ్ఎంసీ అని ఒక యాక్ట్ తయారు చేశారు, అలాగే ఇది కూడా ఒక యాక్ట్ రావాలి.
అవును,
యాక్ట్ వచ్చి ప్రొసీజర్ రావాలి, డెఫినేషన్స్ రావాలి, ప్రొసీజర్ ఎవరు నోటీస్ ఇవ్వాలి, ఎలా నోటీస్ ఇవ్వాలి, ఏం చేయాలనేది రావాలి. రాకుండా నోటీసులు ఇచ్చేస్తాం, మేము వచ్చి పగలగొడతామంటే, but intention is good, yes we should save the water bodies, yes.
లేక్స్ని మళ్ళీ సేవ్ చేసుకోవాలి. అవును
ఇన్ని వరదలు రావడానికి, ఇన్ని పరిస్థితులు రావడానికి ఎవరండి కారణం? ఇండైరెక్ట్గా మీరు కూడా కారణమే. Government is also responsible for this, your officers are responsible, you are involved in that, you are supporting the illegal constructors
అవును, అంతే కదా.
ఇంప్లాయిడ్గా. So both are colluding with each other and spoil the environment. That's what my objection.
ఇప్పుడు సార్, ఇప్పుడు సరే మెడనొప్పికి మోకాళ్ళు మందేస్తే మోకాలు నొప్పి వచ్చినట్టు, ఇప్పుడు ఏదో లేక్స్ని సేవ్ చేసే కార్యక్రమం గొప్ప కార్యక్రమం, ఉద్దేశం బాగుంది, అంతా బాగుంది. దానివల్ల ఇప్పుడు the extent of this FTL లెవెల్స్లో ఉండే ఏరియా ఎంత, ఆ ఏరియాలో ఎవరెవరు ఎగ్జెంప్ట్, ఎవరెవరిని పట్టుకోవాలి, ఎందుకు పట్టుకోవాలి, ఒకవేళ పట్టుకున్న వాళ్ళల్లో ఎండ్ యూజర్స్ అమాయకపు ప్రజలు ఉంటే కనుక, ఉదాహరణకి డబ్బులు ఇప్పుడు ఏ ఒక ఫిల్మ్ స్టార్ యాక్టర్ గురించి మాట్లాడితే ఆయన లాస్ కూడా లాసే, కానీ ఇమీడియట్ ఉండకపోవచ్చు ఒక ఇది దాని రామిఫికేషన్స్.
Yes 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 yes.
కానీ ఇక్కడ కన్జ్యూమర్స్ ఇల్లు కొనుక్కుంటున్నారండి, వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళ రైట్స్ ఏమవుతాయి?
చూడండి, ఇంత అలౌ చేసి, ఇంత ప్రొసీజర్, ఇంత ఇల్లీగల్ యాక్టివిటీ అలౌ చేశారు. అది ఇల్లీగల్ యాక్టివిటీ అని నువ్వు డిఫైన్ చేస్తున్నావు, లేబుల్ చేసావు ఇల్లీగల్ యాక్టివిటీ అని. ఇంత సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి నేను పగలగొట్టేస్తా అంటే ఎంతోమంది లైఫ్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సమ్ పర్సన్స్ ఇన్నోసెంట్గా పర్చేస్ చేసి ఉంటారు.
నువ్వు పర్మిషన్ ఇస్తేనే కట్టాడా లేకపోతే ఇవ్వకుండా కట్టాడా పక్క పెడితే, ఇంత జరుగుతుంటే మీకు కనపడదా అండి అథారిటీస్కి? ఎప్పుడు యాక్షన్స్ తీసుకోవాలి? 2005లో యాక్ట్ వచ్చింది. యాక్ట్ ప్రకారం ఈ ఆర్గనైజేషన్స్, ఈ అథారిటీస్ వచ్చాయి. అకార్డింగ్లీ ఎలా యాక్షన్ తీసుకోవాలనేది లేదా మీకు తెలీదా? 20 ఇయర్స్ పైగా అయిపోయింది. మరి you don't take an action. సడన్గా you came forward and doing something and, I mean, creating some organization immediately. Who is an authority? Who is a principal authority for this? Hydra. Is a Hydra itself is a principal authority or primary agency, or is it nodal agency working under central state government?
Some government, yeah.
You are putting the word high, H, H, you are putting H. Hyderabad, you are putting the word Hyderabad. Hyderabad is a district. So who has to take care of it? But there should be a proper mechanism to deal with disaster management.
అది కదా. కానీ ఎలా పరిష్కరిస్తారు సార్? ఫ్రాంక్లీ మీరు చెప్పింది రైటే. సరే, మీరు సంకల్పాలు బాగున్నాయని చెప్పారు, ఉద్దేశాలు మంచివే అని చెప్పారు. ఇప్పుడు మురళీమోహన్ గారికి కూడా, జయభేరికి కూడా నోటీసులు అందుతున్నాయని వార్తలు వస్తున్నాయి కదా.
Yes.
మరి ఎలా డీల్ చేస్తారు? ఆల్రెడీ సపోజ్ నేనో మీరో మనలాంటి వాళ్ళు ఎవరో అక్కడ అపార్ట్మెంట్స్ కొనుక్కుని ఉంటారు.
Yes.
Who is liable to pay that up and return?
That state government should take care. Who is getting involved in demolishing all these things with that organization labeled as, styled as Hyderabad Disaster Management Authority?
Asset management, yeah.
There are three authorities. What is the third, fourth authority? I don't understand.
అదే.
What is the fourth authority, madam? Under which act? 2005 Act says only three authorities.
అదే కదా.
What is this fourth authority? You created the fourth authority without any act, without any procedure. That is wrong. Are you dealing it properly or not? You are doing evasive activity. Now we are doing it, but they are getting injunctions, court orders, I mean, interview, I mean, interim orders and stopping us from doing good things. You are exposing like that. No, no, should not be like that. There should be proper procedure. There should be proper act enabling this authority. New authority has been created.
అదే అంటే
Up beyond the purview of Act 2005, you created new authority. You are putting the word Hydra, HDRA, HDRA, Hyderabad Disaster Resource, I mean, Response Authority.
Hyderabad, అవును, డిజాస్టర్, అవును, disaster relief and disaster response and asset management authority.
Authority. What is that authority? Beyond the purview of 2005, there is no such authority at all. You can create a nodal agency saying that, yes, we give notices, you go and do that. They can, state government or district level officers can do that. Authority can do that. What is this fourth authority? I don't understand. This is the fourth authority.
అంటే మీరు అనేది ఏమిటి? ఇదే గనక స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్గా చేస్తే తప్పు కాదంటారు.
తప్పు కాదండి, కానీ డీల్ చేసే విధానం under this act deal చేయాలి.
అది
2005 యాక్ట్ పర్వ్యూ ప్రకారం కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ అవుతాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం డీల్ చేయాలి.
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్గా చేయకుండా ఎందుకు hydra ద్వారా చేస్తుంది ఇది?
ఇదే అండి, ఇదే చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు అనుకున్న పర్పోర్ట్ చేయాలనేది కరెక్టే, కానీ చేసే విధానం not in accordance with law.
అంటే ఇది correct కాదంటారు.
That is the reason why courts are getting involved.
but అంత పెద్ద గవర్నమెంట్కి తెలిసి ఉండదు సార్. అంటే legal experts ఉంటారు,
I'm not I can say so. Why these, there might be so many legal experts, they would have said it.
ఇప్పుడు చాలామంది రేరా అప్రూవల్స్ ఉన్న చోట, రేరా దగ్గర మొత్తం అంత డాక్యుమెంటేషన్ ఉంటుంది కాబట్టి ఇటువంటి సమస్యలు రావు. ఇవన్నీ కూడా రేరా లేకుండా కొనుగోలు చేసిన వాళ్ళకి లేదు కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళకి అని అంటున్నారు. Is it real, sir? True?
No, madam, these Hydra is confined to illegal constructions on water bodies, Lakes, చెరువులు, కుంటలు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి.
Lake, water bodies.
హైదరాబాద్ చుట్టూ కొన్ని వందల చెరువులు ఉన్నాయండి.
అంటే మొత్తం హైదరాబాద్
మొత్తం పూడ్చిపడేశారు, పూడ్చి పడేసి కట్టేశారు. That is wrong. ఎందుకంటే వరదలు ఎందుకు వస్తున్నాయండి? అర్బన్ జోన్లో కూడా వరదలు ఎందుకు వస్తున్నాయంటే నువ్వు చేస్తున్న ఇల్లీగల్ యాక్టివిటీయే. కానీ నువ్వు ఇల్లీగల్ యాక్టివిటీకి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఉన్నట్టుండి కళ్ళు తెరుచుకుంటుంది 30 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత, మేము చేసేస్తాం, మేము చేసేస్తాం అని వస్తుంది. What is they can do that? They can, provided they should follow the law.
అంతే.
Act 2005 is the foundation.
దాని ప్రకారం వెళ్ళాలి.
That can be which deals with the disaster management. Disaster management, విపత్తు నిర్వహణని రెగ్యులేట్ చేసేది, అంటే నియంత్రించేది, దాని సిస్టమ్ను రన్ చేసేది యాక్ట్ 2005 అండి. దాని ప్రకారమే వెళ్ళాలి. అంతే తప్ప నేను ఇంకో కొత్త అథారిటీ క్రియేట్ చేస్తా అంటే there must be separate act. దానికి క్యాబినెట్ అవన్నీ మామూలుగా ప్రొసీజర్ ఫాలో అవ్వాలి.
అదే ప్రొసీజర్ ఫాలో అవ్వాలి.
యాక్ట్ ఫ్రేమ్ అవ్వాలి, ఫ్రేమ్ అయ్యే hydra వర్క్ చేయాలి. ఆ అథారిటీ లేదు దీంట్లో యాక్ట్లో
కానీ ఇక్కడ జస్టిఫికేషన్ ఏంటంటే సొంత సీఎం గారి సొంత బ్రదర్ ప్రాపర్టీ కూడా ఇప్పుడు మనకి కొన్ని కొన్ని ఏరియాలు, గండిపేట ఏరియాలో అక్కడ ఇక్కడ అది it's at stake కాబట్టి ఇది నిష్పక్షపాతంగా అసలు చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనే లెవెల్లోనే ఇది కనిపిస్తుంది, ధ్వనిస్తుంది. సో మరి చాలా ఏరియాస్కి ఈ సమస్య వచ్చే అవకాశం ఉందా సార్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో hydra పనితీరు చూస్తుంటే?
ఉందండి. ఇప్పుడు hydra ఇప్పుడు state level disaster management authority, state అథారిటీలో ex officio chairman is CM. తర్వాత కమిటీ ఉంటుంది, కమిటీ డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు hydra లో ఎవరండి? hydra లో అథారిటీలో ఎవరు? మేనేజ్ రంగనాథ్ గారు one of the organs.
రంగనాథ్ గారు ఉన్నారు కదా, ఆయనే.
Is not a sole and whole of.
Sole, whole and sole కాదు, బట్ ఆయనే నడిపిస్తున్నారు, ఆయనే మాట్లాడుతున్నారు as a spoke Person.
How can he give this? How can he give this? How can he give this notice? A act కింద ఇస్తున్నారు చెప్పండి? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? That should be, court is so serious about all these things, madam.
అవునా?
Those things will be dealt with. We are getting involved and court త్వరలో దీనన్నింటిని తేల్చేస్తుంది.
ఇది సుమోటో తీసుకునే యాక్షన్ అంటారా కోర్టు, లేకపోతే తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా ఫైల్ చేయొచ్చు.
లేక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒకటి, లేకపోతే అగ్రీవ్డ్ పార్టీస్ వెళ్ళి ఫైల్ చేసుకోవచ్చు అంటారు.
అందుకనే కోర్టు దృష్టికి కొత్త అథారిటీ ఏంటో తీసుకెళ్లాలనుకుంటున్నాం మేము.
అదే
ఈ కొత్త అథారిటీ ఎట్లా క్రియేట్ అయింది?
మీరు తీసుకెళ్దాం అనుకుంటున్నారు.
అది we are on the way.
అంటే అడ్వకేట్స్ అందరూ కలిసి, advocates అందరూ కలిసి.
We are on the way, we are on the way.
ఎంత
Yes, నువ్వు చేసే వర్క్కి, నువ్వు అనుకున్న పర్పోర్ట్కి సంకల్పం మహా గొప్పదండి.
సంకల్పం గొప్పది.
అది చెయ్యాలి కూడా, ఎప్పుడూ చేసి ఉండాల్సింది. 2005లో యాక్ట్ వస్తే 2006లో స్టేట్ ఫామ్ అయింది. 2007లో, 2006లో came into force act. Act 2005, 2006లో ఫోర్స్లోకి వచ్చింది. 2007లో section 14 and different different provisions add అయ్యాయి. అంటే స్టేట్ లెవెల్లో ఫామ్ అయింది అథారిటీ, డిస్టిక్ లెవెల్లో అథారిటీస్ ఫామ్ అయ్యాయి, సెంట్రల్ లెవెల్లో అథారిటీస్ ఫామ్ అయ్యాయి.
ఏ ఏ దానికి ఒక్కొక్క పర్వ్యూ ఇచ్చారు, ఒక్కొక్క జ్యూరిడిక్షన్స్ ఇచ్చారు, ఒక విధానం ఇచ్చారు 2005 యాక్ట్లో. ఇంకా there is no such act, only 2005 act which alone regulates.
ఇప్పుడు ఈ పెద్ద పెద్ద బడాబాబులందరూ కొనుక్కున్న ఈ ల్యాండ్స్ అన్నీ కూడా, వెదర్ it's for పెద్ద రియల్ ఎస్టేట్ గ్రూప్ కన్స్ట్రక్షన్కి కావచ్చు, ఇలాంటి మనకి ఎన్కన్వెన్షన్ ఇప్పుడు బదలైపోయింది కాబట్టి మనం ఓపెన్గా మాట్లాడచ్చు. వాళ్ళు ప్రొక్యూర్ చేసినప్పుడు ఎవరి దగ్గర నుంచో తీసుకుని ఉంటారు కదా అది. How did that happen?
Madam, ఒక్కటి ఒక బియాండ్ అంటే కొద్దిగా నేను బయటికి వెళ్తున్నాను మీరు అనుకోకండి. చట్టం అనేది సింహం లాంటిదండి. సింహానికి మూడు లక్షణాలు ఉంటాయి. శబ్దానికి భయపడదు, అది చిన్నదే. ఏనుగు దానికంటే పెద్దది, పులి దానికంటే యాక్టివ్. కానీ సింహం ఎందుకు మృగరాజు రాజు? అది శబ్దాలకు భయపడదు, స్ట్రైట్గా వెళ్తుంది. శబ్దం వస్తే చూసి లెక్క లేకుండా వెళ్ళిపోతుంది. ఏనుగు పారిపోతుంది, పులి పారిపోతుంది. సింహం అలాంటిది కాదు. సింహం ముందుకు నడిచిందంటే వెనక్కి తిరిగి చూడదు. చట్టం అలాంటిది. చట్టం ఒక సింహం లాంటిది. Law is a lion according to me. అది నిర్దేశించే విధానాలు, నిర్దేశించే పద్ధతులు ఫాలో అవ్వాలి తప్ప, కోర్ట్స్ ఎందుకండి ఆర్డర్స్ ఇస్తాయి? ఇంట్రీమ్ ఆర్డర్స్ ఎందుకు ఇస్తున్నాయండి కోర్ట్స్? అంటే గవర్నమెంట్ మంచి పని చేస్తుంటే court no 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 చేయొద్దు అంటుందా?
ఇప్పుడు ఎక్కడెక్కడ ఇంటరిమ్ ఆర్డర్స్ ఇచ్చారు రవి గారు?
There are so many cases, madam.
అంటే ఈ ఎఫ్టిఎల్ లెవెల్స్కి సంబంధించి.
Yes, మీరు ఎలా ప్రెజర్ అవుతారు? ఈవెన్ ఇల్లీగల్ యాక్టివిటీ అయినా సరే మీరు నోటీస్ ఇవ్వాలి. ఎవరు నోటీస్ ఇవ్వాలి, ఎలా నోటీస్ ఇవ్వాలి, ఏ విధంగా వెళ్ళాలని చెప్తుంది హైకోర్టు. ఆనరబుల్ హైకోర్టు చెప్తుంది.
అంతే తప్ప ఇష్టానుసారం వెళ్ళి కూల్చుకోవద్దు బుల్డోజర్లు పట్టుకెళ్ళి.
ఎలా పడితే అలా చేయడానికి లేదు. నువ్వు అలో చేసావు, 30 ఏళ్ళు అలో చేసావు. 20 ఏళ్ళ తర్వాత పెద్ద బిల్డింగ్ కట్టి ఒక కొన్ని వందల మంది అక్కడ స్టే చేస్తున్నప్పుడు ఇప్పుడు వచ్చి నువ్వు కళ్ళు తెరుచుకున్నావు కదా, అప్పుడు ప్రొసీజర్ ఏం ఫాలో అవ్వాలి నువ్వు?
అదే అదే
What are the remedies available to those people who are innocent, who have innocently purchase? ఎవరైతే అమాయకంగా పర్చేజ్ చేశారు, లా తెలియకుండా ఇంకో తెలియకుండా పర్చేజ్ చేశారు, అది ఎఫ్టీఎల్ కూడా తెలియదు బిల్డరు. అందుకనే సుప్రీంకోర్టు రీసెంట్గా ఆనరబుల్ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు builder, owner both are responsible అని చెప్పింది.